హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. సో ఇవాళ వీడియోలో మనం మల్లె మొక్కని ఎలా కట్ చేయాలి, అలాగే వాటిని ఎలా నాటుకోవాలి అనే దాని గురించి తెలుసుకోబోతున్నామండి. అంటే కట్ చేయటం, నాటడం గురించి ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు. ఇప్పుడు మనం మల్లె మొక్క నాటిన తర్వాత ఎలాగొచ్చింది, అలాగే అది రావటానికి నాకు ఎన్ని రోజులు పట్టింది అనే దాని గురించి డీటెయిల్డ్గా ఇవాళ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ కనిపిస్తున్న మొక్క వచ్చి నాది పాత మొక్క అండి. ఇప్పుడు మల్లెపూలన్నీ అయిపోయినాయి, మళ్ళీ కొత్తగా చిగురైతే మొదలైందనమాట. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు కట్ చేసేసాను నేను. కట్ చేసి ఫిఫ్టీన్ డేస్ లేను కదా, ఊరికి వెళ్ళిపోయాను కదా. సో మొక్కకి లిక్విడ్ ఫర్టిలైజర్ అవన్నీ కూడా ఏమీ ఇవ్వలేదండి. అందుకే పువ్వు పూత అనేది బాగా తగ్గిపోయిందనమాట. అంటే పువ్వులు బాగా తగ్గిపోయినాయి అనమాట. సో అందుకే ఇప్పుడు ఇవాళ నేను ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇద్దామని అనుకుంటున్నానండి. అది ఏంటి అని కూడా నేను వీడియో చేసి నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తానండి వీడియో. కానీ అంతకుముందు ఇవాళ వీడియోలో మనం నేను ఆల్రెడీ నాటుకున్న మొక్క ఎలాగొచ్చింది అనే దాని గురించి అయితే మీకు డీటెయిల్గా చూపిస్తాను. సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపించే మొక్క వచ్చి నేను ఆల్రెడీ కట్ చేసి నాటిన మొక్క అండి ఇది. ఇక్కడ ఈ మొక్కని నాటి టూ మంత్స్ దాకా అవుతుందని అనుకుంటున్నానండి. One and half two months దాకా అవుతుందండి. ఆ వీడియో లింక్ కూడా ఉంది నా దగ్గర, నేను డిస్క్రిప్షన్ ఇస్తానండి. ఆ వీడియో లింక్ను ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాటిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ మంత్ లేకపోతే టూ మంత్స్ లోపలే ఉంటుంది అనుకుంటున్నాను, అంతకన్నా ఎక్కువ ఉండదు. సో ఆల్రెడీ ఇందులో మొగ్గలు అనేవి బాగా వచ్చేసినాయి అండి. మీరు చూస్తున్నారు కదా, ఉండేవి రెండు కొమ్మలు ఉన్నాయండి. రెండు కొమ్మలకి మొగ్గలు అనేవి బాగా వచ్చేసినాయి అనమాట. నేనైతే నాలుగు కొమ్మలు కట్ చేసి పెట్టాను అనమాట. మూడో నాలుగు కొమ్మలు పెట్టానండి. అందులో వచ్చింది నాకు ఒక కొమ్మ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఒక్క కొమ్మే వచ్చిందనమాట. ఇంకా మిగతావి మూడు రాలేదు నాకు అవి. సో అందుకే ఒక్క కొమ్మ వచ్చినా కూడా పర్వాలేదు, బాగా వచ్చిందనమాట. బాగా మొక్క బాగా హెల్తీగా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చిందండి ఈ మొక్క. సరే, మరి మీరు మీరు కూడా కట్ చేసి నాటుకున్న మొక్కలు రావట్లేదు అని అంటే నేను చెప్పిన కొన్ని టిప్స్ని కూడా మీరు ఫాలో అవ్వాలండి. ఏంటి అంటే మొక్కని కట్ చేసిన తర్వాత వెంటనే నాటుకోకుండా వాటిని ఒక రోజంతా నీటిలో ఉంచేయండి. ఒక రోజు నుంచి వన్ వీక్ దాకా మీరు నీటిలో ఉంచుకోవచ్చు అన్నమాట మొక్కల్ని. అదా అలాగే మరి మొక్క నాటేటప్పుడు మనం అలోవెరా జెల్ కానివ్వండి, లేకపోతే మనకి చెక్కల పొడి ఉంటుంది కదా, అంటే చెక్క మనం దాల్చిన చెక్క ఉంటుంది కదండి, దాల్చిన చెక్క పొడిని మనం ఆ మొక్క ఒక కొమ్మ ఏదైతే ఉంటుందో, మనం కట్ చేసిన కొమ్మ ఏదైతే ఉంటుందో, మనం మట్టిలో ఏదైతే పెడతామో దాన్ని కొంచెం చెక్క దాల్చిన చెక్క పౌడర్ని ఆ కొమ్మకి డిప్ చేసి, ఆ కొమ్మని డిప్ చేసి అందులో డిప్ చేసి మనం మట్టిలో గనక నాటుకుంటే మొక్క అనేది చాలా బాగా వస్తుందండి. మొక్కలు చనిపోకుండా వస్తాయి అన్నమాట. కానీ కట్ చేసేటప్పుడు మనం ఎలాంటి మొక్కని అంటే ఎలాంటి కొమ్మని కట్ చేస్తున్నాం అనే దాని గురించి కూడా ఒకసారి మనం చూసుకోవాల్సి ఉంటుందండి. కొంచెం కొమ్మలు ముదిరిన కొమ్మలు అయితే బాగా తొందరగా నాటుకుంటాయి అన్నమాట. సో మీరు ఒకవేళ ఇలాంటి లేత కొమ్మలు కనుక నాటుకుంటే అసలు రావన్నమాట.
అలాగే నాటుకున్న కొమ్మలకి ఎక్కువగా వస్తాయా, నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలకి పువ్వులు బాగా ఎక్కువగా వస్తాయా అంటే మీరు నాటుకున్న కొమ్మలకైతే తొందరగా పువ్వులు అనేవి స్టార్ట్ అవుతాయండి. ఎందుకంటే ఆ కొమ్మ ఆల్రెడీ ముదురుంటుంది కాబట్టి మనం నాటుకున్న వెంటనే ఒక వన్ ఆర్ టూ మంత్ లోపే మీకు పువ్వులు అనేవి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అలాగే మొక్కని మనం నాటుకోవడానికి కుండీ మాత్రం సరైన సైజు మాత్రం కావాలండి. నేను మరి మల్లె మొక్కని నాటుకోవడానికి కుండీ విషయాలకు వస్తే, అంటే కుండీల విషయాలకు వస్తే నేనైతే ఫిఫ్టీన్ ఇంచ్ కుండీ అయితే తీసుకున్నానండి. ప్లాస్టిక్ది పాట్ అయితే తీసుకున్నాను అనమాట. మల్లె మొక్క నాటుకోవడానికి మీకు కుదిరినంత వరకు పెద్ద సైజే తీసుకోండి. కొంచెం పెద్ద సైజు కుండీ అయితే మీరు తీసుకున్నారనుకోండి మొక్క అనేది బాగా వస్తుంది. అలాగే పువ్వులు కూడా బాగా ఎక్కువగా పూయటానికి హెల్ప్ అవుతుంది. వాటికి వేర్లు ఎక్కువ కాబట్టి, మల్లె మొక్కలకి వేర్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం పెద్ద సైజు కుండీ అయితే తీసుకోవాలన్నమాట. అలాగే బాగా పువ్వులు ఎక్కువగా పుయ్యాలి అంటే వీటికి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది చాలా అవసరం అండి. ఏ పువ్వులకైనా సరే, మందార మొక్కలు, మల్లె మొక్కలు, అలాగే గులాబీ మొక్కలు ఏవైనా సరే పువ్వులు ఎక్కువగా పుయ్యాలి అంటే బనానా లిక్విడ్ ఫర్టిలైజర్ చాలా అవసరం అండి. అందులో పొటాషియం బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి బనానా పీల్స్ లిక్విడ్ ఫర్టిలైజర్ కానివ్వండి, అలాగే బనానాని ఎండబెట్టిన పౌడర్ కానివ్వండి ఇచ్చుకోవచ్చు. అప్పుడప్పుడు మొక్కలకి ఇవ్వాలన్నమాట. సో అలా గనక మీరు ఇచ్చి మొక్కని గనక కొంచెం హెల్తీగా చూసుకుంటే మీకు కావాల్సినన్ని పువ్వులు మొక్క అనేది ఇస్తుంది అనమాట మీకు. సో ఈ మొక్కకి ఎండ చాలా అవసరం అండి. మల్లె మొక్కలకి ఎండ చాలా అవసరం అండి. ఒకవేళ మీరు గనక షేడ్లో పెట్టుకున్నారనుకోండి మల్లె మొక్కని, షేడ్ నుంచి కొంచెం minimum five to six hours ఎండ తగిలేటట్టు మొక్కని చూసుకోవాలన్నమాట. కానీ లేత మొక్కలు ఏవైతే ఉన్నాయో, అప్పటికప్పుడు మనం నాటుకున్న మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం నీడలోనే ఉంచుకోవాలి. తొందరగా మీరు కట్ చేసి నాటుకున్న తర్వాత చిగురు వచ్చింది కదని చెప్పి ఎండలో పెట్టారనుకోండి, మొక్క అనేది వచ్చిన చిగురు కూడా ఎండిపోతుంది అనమాట. అందుకే మొక్కని నీడలో వేసుకుని పెంచుకోవాలన్నమాట. ప్రస్తుతానికి అంటే మనం నాటిన కొత్త మొక్కలు మాత్రం నీడలో ఉంచుకొని నాటుకుంటే చాలా మంచిదన్నమాట. సో ఒకవేళ మీరు కొంచెం మొక్క బాగా వచ్చి అలా మొగ్గలు అవి వచ్చిన తర్వాత ఎండలో పెట్టుకుంటే మాత్రం మొక్క అనేది చాలా బాగా వస్తుందండి. సో చూసారు కదండి, మల్లె మొక్కని కట్ చేసుకున్న తర్వాత నాకు ఇలా వచ్చిందనమాట మొక్క అనేది. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మరి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి, రిలేటివ్స్కి అందరికీ వీడియోస్ని అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందు ఉంటానండి. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.